హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఈరోజు నేను జొన్న పేలాలు చేసి చూపిస్తాను, చూద్దాం రండి ఎలా చేయాలో. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడి కాగానే ఏం చేయాలంటే జొన్నలు వేసుకోవాలి. జొన్నలు నేను ముందే వేడి నీళ్ళల్లో ఒక 15 నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నానండి. అవి ఇప్పుడు ప్యాన్లో వేసుకొని వేయించుకుందాం. అవి నీళ్ళన్నీ వెనికేదాకా వేయించుతూనే ఉండాలి. అవి నీళ్ళన్నీ వెనికిన తర్వాత, ఎర్రగైన తర్వాత అప్పుడు జొన్న పేలాలు వస్తాయి. జొన్న పేలాలు అవుతాయి. చూడండి, అలా అన్ని నీళ్ళన్నీ ఎనికిపోవాలి. అలాగే కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా పోయేదాకా. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుతూనే ఉండాలి. ఈ పేలాలు తొలి ఏకాదశికి ఇవి నైవేద్యంగా పెట్టి సత్తిపిండిని చేస్తారు, బెల్లం వేసి. దాన్ని అక్కడ అప్పుడు పెడతారు. మళ్ళీనేమో జొన్న పేలాలు తొలి ఏకాదశికి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడతారు. ఈ జొన్న పేలాలు చేసి అందులో బెల్లం వేసి సత్తిపిండిని చేసి అదే తింటారనమాట. మళ్ళీ మళ్ళీ ఇవి జొన్న పేలాలు నాగుల చవితికి శ్రావణ మాసంలో వస్తుంది కదా, అప్పుడు కూడా పుట్టకి తీసుకుపోతారు ఈ పేలాలు. ఇలా చేసుకోవాలన్నమాట జొన్న పేలాలు. ఇప్పుడు ఇవన్నీ ఇలా రుబ్బుతూ ఉంటే అన్ని పేలాలు అవుతాయి. చూడండి ఎలా వస్తున్నాయి తెల్లవన్నీ. మనం ముందే షాప్లో జొన్నలు పేలాలు అవుతాయా లేదా అని చూసుకొని తెచ్చుకోవాలి. చూడండి, జొన్న పేలాలు రెడీ అయినాయి.